ఎక్కడైతే గో ఎక్కడైతే దానం కోసం ధాన్యం కూడా పెడతారో ఎక్కడైతే క్లేషం ఉండదో ఎక్కడైతే ఇల్లాలు సంతోషంగా వినయంగా ఉంటుందో అటువంటి చోట్ల నేను ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటాను మిగతా చోట్ల అప్పుడప్పుడే నా దృష్టి సారిస్తాను ఓ సంఘత్వం सिजानतं देवाभागं यदा पूर्वे सन्ध्याना उपासते समानीवहामस्तु वो मनो यदा वस्तु सहासते ॐ शान्तिः शान्ति शान्ति सर्वे जनाः सुखिनो भवन्तु श्री वैभवलक्ष्मी माता की जय